హాయ్ అండి, welcome to channel. ఈరోజు నేను మనం కుట్టిన తర్వాత బ్లౌజ్ అనేది కరెక్ట్గా కొలత బ్లౌజ్లో ఉన్నట్టు వచ్చిందా రాలేదా ఎలా చూసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనం ఒకసారి నడుము కొలత అయితే చూసుకోవాలి. చూడండి, కరెక్ట్గా హుక్స్ పట్టి నుండి ఈ విధంగా కరెక్ట్గా చూసుకోవాలి. కాజా పట్టి దాకా మనం చూసుకోవాలండి కరెక్ట్గా. చూడండి, ఈ విధంగా కాజా పట్టి ఎక్కడికి ఉందో అక్కడ వరకు చూసుకుంటే కరెక్ట్గా సరిపోయింది మనకు. తర్వాత చూడండి, చెస్ట్ కొలత అనేది చూసుకోవాలండి. చెస్ట్ కొలత అనేది మనము ఫ్రంట్ సైడ్ మనకు ఉక్సు పట్టి ఉంటుంది కదా, ఇక్కడ చంక కింద కుట్టు దగ్గర నుండి ఉక్సు పట్టి వరకు అయితే ఈ విధంగా పట్టుకొని చూసుకోవాలి. లాగకూడదండి ఎక్కడ కూడా, కరెక్ట్గా పట్టుకోండి. మీరు కుట్టిన బ్లౌజ్ ఎలా పట్టుకుంటున్నారో కొలత బ్లౌజ్ కూడా అదే విధంగా పట్టుకోండి, అప్పుడైతే మీకు రెండు కరెక్ట్గానే వస్తాయి. చూడండి, ఈ విధంగా ఇలా చూసుకుంటే మనకు చెస్ట్ కొలత అనేది కరెక్ట్గా వస్తుంది. చూసారా, ఇక్కడ కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నడుము కొలత, చెస్ట్ కొలత అయితే వచ్చింది కదా. ఇప్పుడు నెక్ చూసుకుందామండి. చాలామంది నెక్ పైన కూడా ఇంట్రెస్ట్ చాలా పెడతారండి, అందుకే కరెక్ట్గా నెక్ కూడా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మెడపట్టి కుట్టాం కదా, మెడపట్టి కింద నుండి చూసుకోండి, ఎందుకంటే మనం మలిచి
హెమ్మింగ్ చేస్తాం కదా,
కింద నుండి అయితే చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా కరెక్ట్గా చూసుకోండి. హెమ్మింగ్ కాకముందే మనం చూసుకుంటే ఏంటంటే కొద్దిగా ఎక్కువ తక్కువ అయినా కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, కరెక్ట్గా ఈ కుట్టు ఈ కుట్టు రెండు మ్యాచ్ కావాలి. చూడండి, ఇలా డైరెక్ట్ నెక్ మొత్తం ఒకటేసారి చూసుకోకుండా ఫ్రంట్కు ఫ్రంట్, బ్యాక్ బ్యాక్ చూసుకోవాలి. ఫ్రంట్ ఇప్పుడు మనకు ఒక సైడ్ అయితే కరెక్ట్గానే వచ్చింది కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ చూసుకోవాలి. బ్యాక్ నెక్ కూడా కరెక్ట్గా వచ్చింది లేదా చూసుకోండి. చూడండి, కరెక్ట్గా ఈ కుట్టు దగ్గరికి కరెక్ట్గా మ్యాచ్ అయింది చూసారా. ఇలా విడివిడిగానే మనము చూసుకోవాలండి, నెక్ అంతా ఒకటే చూసుకోకూడదు. చూడండి, ఇలా ఇప్పుడు ఉక్సు పట్టి సైడ్ కూడా నేను చూస్తున్నాను. చూడండి, కరెక్ట్గా వచ్చింది. ఒకవేళ మీకు తక్కువగా వస్తే మెడపట్టి విప్పేసి కొద్దిగా కట్ చేసుకొని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నెక్ అనేది మనకైతే కరెక్ట్గానే వచ్చేసింది కదా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఒకసారి చూసుకుందామండి. ఆర్మ్ లూజ్ అంటే ఇట్లా లోపల వైపు నుండి హ్యాండ్ని ఇలా బయటికి తీసేసి మనకు చంక దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ ఫస్ట్ కుట్టు వరకు అయితే నీట్గా ఇలా పట్టుకోండి, కరెక్ట్గా ఇలా పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర కుట్టు మనకు చంక దగ్గర కుట్టు అనేది కరెక్ట్గా ఇలా పట్టుకోవాలండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ను కూడా అదే విధంగా షోల్డర్ కుట్టు దగ్గర నుండి చంక దగ్గర ఫస్ట్ కుట్టు వరకు ఇలా పట్టుకొని చూసుకోవాలి కరెక్ట్గా. చూడండి, మనకైతే ఇక్కడ కరెక్ట్గానే మ్యాచ్ అయిపోయింది. ఒకవేళ కొద్దిగా అటు ఇటు అయినా కూడా మీరు మళ్ళీ కుట్టు వేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ టైట్ అయినా కూడా కుట్టు విప్పేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా ఒకసారి చూసుకుందాము.
కరెక్ట్గా వచ్చింది. అయితే ఏంటంటే ఒకసారి మనము ఈ చెస్ట్ అనేది మనము చూసుకున్నాం కదా, అలాగే మిడిల్ చెస్ట్ కూడా ఒకసారి చూసుకోవాలండి. ఇక్కడ మనము ఈ విధంగా నేను చూపిస్తున్నట్టుగా ఇలా మలిచి పట్టుకోండి. ఇక్కడ ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు వరకు కరెక్ట్గా ఈ విధంగా ఉక్సు పట్టి నుండి డాట్ వరకు ఇలా చూసుకోండి. మళ్ళీ అక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఒకసారి మనం మలిచేటప్పుడు కరెక్ట్గా చూసుకోండి. కొలత బ్లౌజ్ను ఎంత లెంత్ దగ్గర మలిచామో మనం కుట్టిన బ్లౌజ్ను కూడా అదే లెంత్ దగ్గర మలుచుకోండి. లేదంటే మనకు ఎక్కువగా తక్కువగా మలిచి చూస్తే రెండు తేడా వస్తాయి. చూడండి, ఇక్కడ నేను కరెక్ట్గా మలిచి చూస్తున్నాను, కరెక్ట్గా వచ్చింది. ఇదే విధంగా చూసుకోండి మీరు కూడా. అంటే మనకు మిడిల్ చెస్ట్ కూడా కరెక్ట్గానే వచ్చింది. ఇప్పుడు చెస్ట్ పొడవు కూడా ఒకసారి చూసుకుందామండి. చెస్ట్ పొడవు అనేది కూడా ఎక్కువ తక్కువ రావడం వల్ల బ్లౌజ్ అనేది పాడైపోతుంది. ఇక్కడ చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుండి కరెక్ట్ ఇలా డాట్ ఉంటుంది కదా, ఈ డాట్ వరకు ఒకసారి చూసుకోండి. చూడండి, షోల్డర్ కుట్టు దగ్గర నుండి మనం కుట్టిన బ్లౌజ్ని ఇలా నీట్గా పట్టుకొని చూసుకోండి. ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చింది. మళ్ళీ కిందికి కూడా ఒకసారి చూసుకుందాము. ఇక్కడ డాట్ వరకు అయితే కరెక్ట్గా వచ్చింది కదా, చూడండి ఇక్కడ కూడా కరెక్ట్గా వచ్చింది. ఇలా చూసుకుంటే సరిపోతుందండి. ఇలా మనకు అన్ని కరెక్ట్గా మ్యాచ్ అయితే కనుక బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మనకు కుదిరినట్టే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.